Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
సైడ్ చూడండి, ఇక్కడ చూడాలి. నాకు దీనికేనా? చెయ్యి చెయ్యి చెయ్యి. వాయిస్ అన్న, వాయిస్, ఆ వాయిస్ బాబన్న.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఏ తో- బా వాళ్ళ కారాగడ్డ చేస్తానంట పాపం.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరో జన్మదినము మా పార్టీ ఆఫీస్లో ఘనంగా జరుపుకుంటున్నాము. ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నాం. మేమే కాక వాడవాడల యాభై డివిజన్లలో కూడా ఇక్కడ విగ్రహాలు ఉంటాయి, అక్కడ స్వచ్ఛందంగా వచ్చి ప్రజలు ఆయన ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నారు. ఎందుకంటే అంతకుముందు మనకు స్వతంత్రం వచ్చి ఎన్నో ఏళ్ళైంది, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చినారు పోయినారు, కానీ ప్రభుత్వం అంటే ఎలా ఉంటుందని చూపించిన ఒక్కటి ఒక వ్యక్తి జగ మన రాజశేఖర రెడ్డి సారు. ఆయన వచ్చినాకే బడుగు బలహీనులు బీద వాళ్ళు కూడా బీటెక్లు ఎంటెక్లు డాక్టర్లు చదవగలిగినారు. ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు, ఆరోగ్యశ్రీ పెట్టి ఎంతో మంది గుండెలు ఆపరేషన్ చేసుకుని మేము అందరూ గుండెలు ఇప్పి చూపిస్తారు, మేము ఇక్కడ ఆయన వల్లే మేము ఆపరేషన్ చేసుకున్నాము, ఆయన మమ్మల్ని బ్రతికించిన ప్రదాత అన్నారు. ఆ తర్వాత మరి ఆయన తర్వాత ఆయన ప్రభుత్వంలో ఉండి కూడా ఈ రోశయ్య సార్ కానీ కిరణ్ కుమార్ కానీ ఆయన పథకాలను నిర్వీర్యం చేశారు. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి వచ్చినాక నాన్న రెండు అడుగులు వేస్తే నేను ఇంకా ఎక్కువ వేస్తాను అన్నట్లు ఆయన తొమ్మిది నవరత్నాలు చూపించారు. నవరత్నాలు అన్నీ కాక కడుపులో ఉన్న బిడ్డ కానించి డెబ్బై ఏళ్ళ ముసలిళ్ళ వరకు అన్ని పథకాలు అన్ని పథకాలు ఇవి కాదనుకుంటే అన్నీ చేశారు. మహిళలకైతే అన్నిట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిన రిజర్వేషన్ ఇప్పుడు స్థానిక సంస్థలలో కానీ, డైరెక్టర్లు కానీ, చైర్మన్లు కానీ ఆడవాళ్లను గౌరవంగా మర్యాదంగా చూసిన వ్యక్తి ఎవరంటే, ఆడవాళ్ళు సుఖంగా ఆనందంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అనుకున్న వ్యక్తి, అట్లాంటి సీఎం ఎవరున్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ప్రభుత్వంలో అట్లుండింది. మోసం చేసి చంద్రబాబు నాయుడు ఆయన కంటే ఎక్కువ ఇస్తా అని చెప్పి మోసం చేసి వచ్చినారు. కానీ ఇచ్చినాను అన్ని ఇచ్చేసినారంటారు. రెండు నెలల కిందట నేను ఇయ్యలేను, చేతులు ఎత్తేసినా పైన చూస్తున్నా డబ్బు లేదు అన్నారు. ఒక నెలకే అమ్మ ఒడి అని అమ్మ ఒడి కొంతమందికి వేసేసి ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చి అన్నీ అయిపోయినాయి, నేను సిక్స్ సూపర్ సిక్స్ అన్నీ చేసేసిన, ఎవరైనా అడిగితే నాలుక మందము అన్నారు. అన్ని అబద్ధాలు, ఎన్నిసార్లు అబద్ధాలతో వస్తారు. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్, ఇది నాకు లాస్ట్ ఛాన్స్, ఇదైతే లాస్ట్ ఛాన్స్. అది పోనీ ఆ పథకాలు ఎటైనా సావని, ఆడవాళ్ళకు భద్రతే లేదు. చిన్న పిల్లల కానించి ముసలిళ్ళ వరకు వదిలే ప్రసక్తి లేదు. రోజు ఏమంటే మాకు చెప్పడానికి సిగ్గు వస్తుంది. నిన్న మొన్న విశాఖపట్నంలో కూడా జరిగాయి. రోజు చెప్పి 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 మాకే అదే ఆయన చెప్తాడే వాళ్ళ నాలుక మందం అని, అట్లా వాళ్ళ నాలుక మందం లేమని చెప్పి కూడా వేస్ట్ అనిపిస్తుంది. ఎక్కడ శాంతి భద్రతలు ఉన్నాయి? ఒక మహిళ ఉంది హోమ్ మినిస్టరు, ఎక్కడ జరిగితే అక్కడ కఠినంగా శిక్షిస్తే ఎందుకు జరుగుతాయి ఇలాంటి పసిపిల్లల మీద కూడా? వాళ్ళంటే ఏం చేస్తున్నారు పాపం? ఎక్కడ పిల్లలు ఇప్పుడు ఎట్లా అంటే నాలుగేళ్ల పిల్లకాంచి బయటికి పంపాలంటే భయపడే పరిస్థితి. ఈ ప్రభుత్వము వేస్ట్ అని అర్థమైంది. ప్రజలే స్వచ్ఛందంగా తీర్పిచ్చే స్టేజ్కి వస్తారు. ఎక్కడికెక్కడ ఖండించి అంతా వాళ్ళే పరిస్థితి చేతిలోకి తీసుకునే అవస్థ అవసరం వస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఈ ప్రభుత్వం వేస్ట్. ప్రజలందరూ గమనించిన ఉద్యోగస్తులు, విద్యార్థులు అందరూ వీళ్ళు వాళ్ళనుకున్న అందరు చెప్పులతో కొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందరు ధర్నాలు చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ మనం అందరం స్థానిక ఎన్నికల్లో యాభైకి యాభై గెలిపించుకుని మనము మన రాజశేఖర రెడ్డి సార్ది, జగన్మోహన్ రెడ్డి సత్తా ఏమో చూపించాలని కోరుకుంటున్నాం. మరొకసారి మన దివంగత నేత రాజశేఖర రెడ్డి సార్కు ఘనమైన నివాళి.
మేడం, తొలి అడుగు మీద స్పందన ఏంటి మేడం?
అది తొలి అడుగు అంటే ఏముంది అడుగులో? వేడ ఒక ఇంట్లో మీరు చూసి మేము ప్ర ఏమంటారు గడప గడప పోయినప్పుడు ఎట్లా వచ్చేవారు జనాలు? చాలా ఉద్ధృతంగా వచ్చారు. మళ్ళీ మాకు ఎవరు లీడర్లు, ఒక అంజదన్నతోనే, సురేష్ అన్నతోనే. ఇప్పుడు వాళ్ళు మినిస్టర్గా వస్తుంటే కూడా ఒక పది మంది కూడా లేరు. ఎక్కడికక్కడ ఖండిస్తాడారు, నిందిస్తాడారు, నిలదీస్తాడారు ప్రజలు. వాళ్ళు సిగ్గు లేకుండా అసలు ఎక్కడ పది ఇండ్లైనా ఏంగా చూసారు మీరు? ఎవరైనా విలేకరులు వెళ్ళారా ఎక్కడైనా ఒక పది ఇండ్లకు కూడా? అంత మోసము. తొలి అడుగు లేదు, మళ్ళీ అడుగు, అదే లాస్ట్ అడుగు.